నమస్తే, welcome to Suman T V. Rainbow Hospitals Visakhapatnam. ఇక్కడ మనం చూడొచ్చు బ్రెస్ట్ ఫీడింగ్ వీక్, తల్లిపాల వారోత్సవాలు. ఈ క్యాంపెయిన్ అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి అవగాహన చాలా అవసరం. జనరల్ గా పిల్లలకి ఏదైనా health బాగోకపోతే తల్లిదండ్రులు ఎంత విలవిల్లాడిపోతామో, కానీ అది చెప్పుకునే ఏజ్ లో ఉన్నప్పటికీ కూడా మనం వరి అవుతుంటాం. మరి అప్పుడే పుట్టిన పిల్లలు ఎలాంటి ఆరోగ్యపరమైన సమస్యలు ఎదుర్కొంటారు? అప్పుడు తల్లులకు కూడా అవగాహన ఉండదు. కొంతమందికి ఫస్ట్ బేబీ అవ్వచ్చు, కొంతమందికి సెకండ్ బేబీ అవ్వచ్చు. బట్ కాంప్లికేషన్స్ అనేవి చాలా డిఫరెంట్ గా ఉంటాయి. కాబట్టి ఏం చేయాలి, ఎలాంటి కేర్ తీసుకోవాలి, ఏ డాక్టర్ని అప్రోచ్ అవ్వాలి, ఇలాంటి వాటిపైన చాలా మందికి అవగాహన లేక వాళ్ళు కూడా హడలిపోతారు. ఆ టైంలో తీసుకోవాల్సినటువంటి ఇనిషియేషన్స్ కూడా మనకి ఏమీ తోచదు. కాబట్టి ఇక్కడ ఈ బ్రెస్ట్ ఫీడింగ్ వీక్ సందర్భంగా చాలా అవేర్నెస్ కల్పిస్తున్నారు రెయిన్బో హాస్పిటల్స్ డాక్టర్స్. ప్రెసెంట్ మనతో పాటు డాక్టర్ శ్రీలత గారు ఉన్నారు, నియోనటాలజిస్ట్. మేడంతో మాట్లాడి చాలా విషయాలు అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం, గుడ్ ఆఫ్టర్నూన్.
నమస్తే.
జనరలీ తల్లిపాల వారోత్సవాలు అనేటప్పటికీ ఖచ్చితంగా అప్పుడే పుట్టిన పిల్ల నుంచి రెండేళ్ల వరకు తల్లి యొక్క పాలు బేబీకి అందిస్తే అది అమృతం లెక్క, వాళ్ళ health ని వాళ్ళ లైఫ్ ని హెల్దీగా లీడ్ చేయడానికి చాలా యూజ్ అని మనం చెప్తూ ఉంటాం. ఇప్పుడు two years three years babies కి ఏమైనా health ఇష్యూ అయితే చాలా వరీ అయిపోతుంటాం. కానీ అప్పుడే పుట్టిన పిల్లలు కూడా చాలా కాంప్లికేషన్స్ తో వస్తున్నప్పుడు అసలు ఏమీ తోచదు, అసలు మైండ్ కూడా పని చేయదు.
యెస్. హ్మ్.
బేసికల్ గా ఎలాంటి ఇష్యూస్ ఉంటాయండి అప్పుడే పుట్టిన పిల్లల్లో?
యాహ్! సో, జనరల్‌గా పుట్టిన వెంటనే ఆహ్, మోస్ట్ కామన్‌గా ఇబ్బందికరంగా ఉండేది ఒకటి బ్రీతింగ్ డిఫికల్టీ ఉంటదనమాట. మెయిన్ థింగ్ శ్వాస తీసుకునే ఇబ్బంది ఎక్కువగా ఉంటుంది.
ఓకే.
ఇంకోటి హ్యాండ్స్ అండ్ లెగ్స్ సడెన్‌గా బ్లూగా అవ్వడం, ఆ ప్రాబ్లమ్స్‌తో ఉంటుంది. ఇంకా జనరల్‌గా ఏంటంటే జాండిస్, అంటే day two, day three jaundice అట్లా వస్తూ ఉంటుంది. అండ్ కొంతమందికి ఫీడింగ్ ఇష్యూస్ ఉంటాయన్నమాట. అంటే ఫీడింగ్ సరిగ్గా తీసుకోలేకపోవడం అలా ఉంటుంది. And fourth thing, premature baby. So, జనరల్‌గా ప్రీటర్మ్‌గా పుట్టినప్పుడు ఏంటంటే they need that special type of care.
Care.
అంటే we handle babies who are even less than one kilogram and extreme preterms, అంటే టూ ట్వంటీ ఎయిట్ వీక్స్ కన్నా తక్కువ ఉన్నప్పుడు ఎక్స్ట్రీమ్ ప్రీటర్మ్ బేబీస్ అంటే they need very long stay.
Okay.
అంటే రఫ్గా థర్టీ ఫోర్ వీక్స్ వచ్చినంత వరకు కూడా వాళ్ళని ఐసీయూలో ఉంచుతాం. అండ్ ఇనీషియల్ డేస్లో we keep them in something called incubator అనమాట. అంటే మదర్ వూమ్లో ఉన్నప్పుడు టెంపరేచర్ ఎట్లయితే మెయింటైన్ అవుతుందో సేమ్ థింగ్ మనం డిపిక్ట్ చేయడానికి we keep them in incubator అనమాట.
సో ఇక్కడ స్పెషల్ యూనిట్. ఓకే అండి.
So these are the more common problems in newborn period అనమాట.
Yes. So basically premature babies లో చాలా కాంప్లికేషన్స్ చూస్తూనే ఉంటాము.
Yes. Yes.
So ఇప్పుడు మనకు అకేషన్ ఉంది బ్రెస్ట్ ఫీడింగ్ వీక్ కాబట్టి General గా మీరు చెప్తానే ఉంటారు, గైడెన్స్ ఇస్తూ ఉంటారు.
Yes. Yes.
First experience, first baby అయినా Mothers కి మీరు ఫీడ్ ఇట్లా చేయాలి, ఇలా ఉండాలి బేబీ పోస్చర్ అని.
Yes. Yes. అవును. ఎస్.
కానీ ఇప్పుడు మీరు చెప్పిన పాయింట్స్ లో బేబీస్ కూడా ప్రాపర్గా బ్రీత్ లేకపోవటం, బ్రీతింగ్ లేకపోవడం, లేదంటే వాళ్ళు ఫీడ్ తీసుకోలేకపోవడం, సో ఇట్లాంటివి ఎందుకు జరుగుతూ ఉంటాయి?
Yes. Yeah! So జనరల్‌గా ఏంటంటే ఎప్పుడైతే బేబీకి బ్రీదింగ్ ఫాస్ట్‌గా ఉంటుందో ఆబ్వియస్లీ వాళ్ళు ఫీడ్ సరిగ్గా తీసుకోలేరు.
ఉమ్.
ఓకే. సో అలాంటి టైంలో మనం ఫీడింగ్ చేసినప్పుడు వాళ్ళు పలమారే అవకాశం ఉంటుందన్నమాట.
ఉమ్.
అందుకోసం ఏంటంటే ఏ బేబీస్ అయితే ఇప్పుడు సపోజ్ ఆక్సిజన్ మీద ఉన్నారు, లేకపోతే సిప్యాప్, ఒక్కొక్కసారి వెంటిలేటర్ మీద సపోర్ట్ మీద ఉంటారు. But that doesn't mean that we should not feed the baby.
Hmm.
మనం ట్యూబ్ పెడతాము, స్టమక్లో ఉంటుందన్నమాట ట్యూబ్. దాంతో మనం బేబీ వెయిట్ ప్రకారంగా క్యాల్కులేట్ చేసుకొని మిల్క్ ఇస్తాం.
ఉమ్.
సో అలాంటి సిచ్యువేషన్లో we need mother's milk. So ఈ this baby can't take directly from the mother.
Hmm.
So అలాంటప్పుడు how we motivate, ఎప్పుడైతే బేబీ బార్న్ అవి ఎన్ఐసీయూలో అడ్మిషన్ అవుతుందో we start counselling. First కౌన్సిలింగ్లోనే we tell the mother we're going to need mother milk.
Okay. Hmm.
మీరు ఇప్పుడు డైరెక్ట్గా ఫీడ్ చేయట్లేదని చెప్పి ఎక్స్ప్రెస్ చేయడం మానద్దు.
Hmm.
ఒక బ్రెస్ట్ పంప్ ఏదైనా తీసుకొని start expressing milk right from the first day, in the first six hours itself.
Okay. Hmm.
అప్పటి నుంచి ట్రై చేస్తూ ఉంటే it will come out like few few drops. Second day, third డేకి we get a significant volume.
Hmm.
So we tell, in fact ఒక్క డ్రాప్ వచ్చినా చాలు మాకు సిరెంజ్తో ఇవ్వండి.
Hmm.
We can do something called colostrum swabbing. It is like liquid gold అనమాట. ఆ First three days వచ్చే మిల్క్, చాలా మందికి మిత్స్ ఉంటాయి, ఆ first three days milk పడేసేయాలి అని.
Okay. We call ముర్రు పాలు అంటూ ఉంటాం కదా అవి.
Yeah, that is very important because అందులో మనకి ఇమ్యునోగ్లోబులిన్స్ అవి ఉంటాయి, which is matchless with any other formula.
Super.
It's like almost like liquid gold and it's very precious. So ఒక్కొక్కసారి ఇచ్చే అంత కూడా రాదు. సో ఆ డ్రాప్స్ని ఏం చేస్తామంటే we swab in the mouth. ఒక కాటన్ స్వాబ్ తీసుకొని నోట్లోని జస్ట్ ఇట్లా స్వాబ్ చేస్తాం అనమాట. Even that itself also has huge benefits.
It's very useful. Yes.
Yeah yeah
అంటే ఇంట్లో అమ్మమ్మలో నానమ్మలో ఉంటే ఈ కేర్స్ అన్ని చెప్పేవాళ్ళు, ఒక సిస్టమ్ అనేది రన్ అయ్యేది. ఇప్పుడు చాలా మంది వర్కింగ్ ఉమెన్స్ అయ్యుండి ఆ, చాలా ఛాలెంజెస్ కూడా ఫేస్ చేస్తున్నారు.
yeah yes
days లో, మంత్స్ లో, ఒకప్పుడు మంత్స్ బేబీని విడిచిపెట్టి వెళ్ళేవి, ఇప్పుడు డేస్ బేబీస్ ని కూడా ఇంట్లో ఎవరొకరికి అప్పచెప్పి వెళ్తున్నారు.
అవును అవును
సో అప్పుడు మరి మేము ఎలా ఫీడ్ చేయగలమండి, మాకు కెరీర్ ఇంపార్టెంట్ కదా అంటూ ఉంటారు.
ఎస్ ఎస్ యా సో దానికి మేము ఏం చెప్తామంటే ఎస్పెషలీ ఇప్పుడు మదర్ కూడా డిశ్చార్జ్ అయ్యి ఇంటికి వెళ్ళిపోతారు.
సో అప్పుడు ఆల్టరేషన్.
So what we tell them is we guide them. అంటే మాకంటూ ఒక లాక్టేషన్ కన్సల్టేషన్ ఉన్నారు అండ్ లాక్టేషన్ నర్స్ కూడా ఉంటారు. And from the gynaec side first వాళ్ళ antenatal counselling even before delivery అప్పటి నుంచే కౌన్సిలింగ్ చేయడం మనం స్టార్ట్ చేస్తాం. సో డెలివరీ అయిపోయినాక మా దగ్గరికి బేబీ ఎన్ఐసీయూలో అట్లా ఉన్నప్పుడు we tell them first of all ఏంటంటే బ్రెస్ట్ మిల్క్ అనేది ఎక్స్ప్రెస్ చేయొచ్చు, ఐదర్ మాన్యువల్ ఎక్స్ప్రెషన్ లేకపోతే బ్రెస్ట్ పంప్.
ఓకే.
ఎక్స్ప్రెస్ చేసిన మిల్క్ని మనం ఈ టెంపరేచర్లో అయితే we can store it up to two to three hours. అదే ఫ్రిడ్జ్లో అనుకోండి, which is రఫ్లీ two to eight degree centigrade దగ్గర అయితే up to twenty four hours వరకు పెట్టుకోవచ్చు.
సో అంటే ఆ టెంపరేచర్ మెయింటైన్ చేయటం అనేది ఆబ్వియస్లీ నార్మల్ పేషెంట్స్ మదర్స్ కి అంత ఐడియా కూడా రాదు.
అందుకే మేము చెప్తాము.
Hmm.
అండ్ వాళ్ళు ఇంటి నుంచి ఇక్కడికి వచ్చినప్పుడు we tell them to use a sterile bottle, fill it up with mother's milk, put two or three ice packs and bring it here.
Hmm.
So ఇక్కడ మేము రిసీవ్ చేసుకున్నాం, we label it, ఈ టైంకి ఎక్స్ప్రెస్ చేశారు ఈ బేబీది అని చెప్పి we keep it in fridge అనమాట.
Hmm.
ఎప్పుడైతే బేబీ ఫీడింగ్ టైం వస్తుందో, just before that we take how much ever we want and already boiled water just dip చేసి స్కిన్ టెంపరేచర్ రీచ్ అయినాక we give it.
Okay. Okay.
So that is how it. And అందుకోసం ఈవెన్ వర్క్ చాలా మంది వర్క్ లో ఉంటుండగా కూడా చాలా ఇప్పుడు అవేర్నెస్ బాగా పెరిగింది కాబట్టి most of the companies also they give a feeding room to express.
Yes.
వాళ్ళకంటూ ఒక ఫ్రిడ్జ్ అది ఉంటుంది. చక్కగా డ్యూటీలో ఉన్నప్పుడు కూడా మిల్క్ బాటిల్స్ అన్ని ఫిల్ చేసుకుంటారు. ఎవరో ఒకరితో ఆ మిల్క్ అన్నది హాస్పిటల్కి తెచ్చిస్తారు అనమాట.
Yes.
That way they can maintain their lactation. కొంతమంది they use certain zipper bags to keep this milk and just stock it in the fridge, because correct temperature లో మనం మెయింటైన్ చేసినట్టయితే we can store it for a longer time also rather than using formula.
Yes. Just born babies లో మీరు ఇందాక చెప్పారు, వాళ్ళు బ్లూ కలర్ లో స్కిన్ ఉంటూ ఉంటుంది. ఎందుకు అలా చూసేటప్పటికి ఏంటి బేబీ ఇలా అయిపోయిందని ఒక రకమైన ఆందోళన వచ్చేస్తుంది.
Yeah yeah సో జనరల్గా దానికి మెయిన్ టూ రీజన్స్ ఉంటాయి.
ఎందుకు ఆ కాంప్లికేషన్?
ఒకటి ఐదర్ ఊపిరితిత్తుల్లో ఇబ్బంది ఉన్నా, రెండోది కార్డియాక్ ప్రాబ్లమ్స్ అన్నమాట. ఈ టూ రీజన్స్కి ఏంటంటే మనకి పామ్స్ అండ్ సోల్స్, పాదాలు, ఇంకోటి చేతులు బ్లూ కలర్ లో ఉంటుంది అనమాట.
బ్లూయిష్ లో ఉంటాయి.
But once we treat it appropriately, అంటే మనకి సిప్యాప్ సపోర్ట్, వెంటిలేటర్ సపోర్ట్, లేకపోతే కావాల్సిన మెడికేషన్ ఇచ్చినాక slowly they get back to normal అనమాట అది.
మేడం, అప్పుడే పుట్టిన పిల్లల్లో, డేస్ బేబీస్ లో కూడా సరిగ్గా హార్ట్ ఫంక్షనింగ్ అనేది లేకపోవడం కూడా కొన్ని కౌ- చేస్తూ ఉంటాం.
Yes ఎస్
అది ఎట్లా ఐడెంటిఫై చేస్తారు?
యా సో జనరల్గా మనకి ఒక బేబీకి ఇప్పుడు కొంతమందికి కంజనైటల్ ప్రాబ్లమ్స్ అంటారు, అంటే పుట్టుకతోనే ఆ హార్ట్లో ఒక ఎనామలస్ అంటే ఏదో ఒక మేజర్ ప్రాబ్లం ఉండి ఉంటుంది.
Hmm. Hmm.
అయితే అన్నిసార్లు డే వన్ రోజే బేబీ సిమ్టమ్స్ చూపించాలని లేదు.
Hmm.
కొంతమంది డే త్రీలో చూపిస్తారు, కొంతమంది పుట్టిన టెన్త్ డేకి చూపిస్తారు. అది మనకి ఎలా తెలుస్తుంది అంటే, ఒకటి ఫీడింగ్ సరిగ్గా తీసుకోరు వన్, సెకండ్ థింగ్ బ్రీదింగ్ బాగా ఫాస్ట్గా ఉంటుందన్నమాట, third thing they can change their colour to either blue or white.
Hmm.
రెండు ప్రాబ్లమే.
Okay.
ఒక బేబీ ఎప్పుడు కూడా టు లుక్ అట్ పింక్గా ఉండాలన్నమాట.
Yes.
పాదాలు, హ్యాండ్స్ అయినా Legs అయినా, yeah it should be like pink in colour.
Palms.
ఎప్పుడైతే అది బ్లూగా చేంజ్ అయ్యి బ్రీదింగ్ డిఫికల్టీ ఉండి బేబీ డల్గా అయ్యి ఫీడింగ్ సరిగ్గా తీసుకోవట్లేదు, yes something is wrong with this baby. So నా మెయిన్గా కార్డియాక్ ప్రాబ్లమ్స్ ఇలా మనకి ప్రెజెంట్ అవుతాయి అనమాట. అంటే అందరూ అనుకుంటారు పుట్టినప్పుడు బాగానే ఉంది కదా, ఇప్పుడే ఎందుకు ఇలా ఉంది అని.
Obviously.
బట్ కొన్ని ప్రెజెంటేషన్స్ మనకి day three or day ten ఉంటాయి, అన్ని ఫస్ట్ డే మనకి తెలియవు. And now that science is very advanced, fetal medicine department కూడా ఉంది.
Yes.
సో జనరల్గా కొన్ని మేజర్ అనామలీస్ అయితే మనకి ఫీటల్ స్కాన్స్లోనే ముందే పికప్ అవుతాయి. Okay, like here in Rainbow we have a very good fetal medicine department.
ముందే కార్డియాక్ ప్రాబ్లమ్స్ ఉండి అది రివైవబుల్ అనుకోండి, they can continue their pregnancy. And delivery అయినప్పుడు we as neonatologist we attend that delivery, okay, so that ఏమైనా ఇష్యూ ఉంటే we can handle that and later we can transfer to the cardiac unit అనమాట.
Yes అండి.
అలా.
అంటే జస్ట్ బోర్న్ బేబీస్ లోను మనం వీళ్ళు అబ్నార్మల్ అనే విషయాన్ని తెలుసుకోగలుగుతామా? ఈ మధ్య చూస్తున్నాం ఎక్కువగా కాంప్లికేషన్స్, ఎంఆర్ కిడ్స్ కానీ లేకపోతే ఆటిజం, ఇట్లా ఏడిహెచ్డి, ఇవన్నీ కూడా త్రీ ఫోర్ ఇయర్స్ లో మనకి బయటపడుతున్నాయి.
యా యా యా
సో అప్పుడే తెలుసుంటే అనే ప్రశ్న పేరెంట్స్ నుంచి, ఫ్యామిలీ నుంచి వస్తూ ఉంటుంది.
అవును అవును
సో మీరైతే అసెస్ ఎట్లా చేస్తారు?
యా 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 సో జనరల్గా అంటే అబ్నార్మల్ అంటే అది ఒక బ్రాడ్ టర్మ్ అనమాట, normal, abnormal.
ఉమ్, ఉమ్,
Okay, so జనరల్గా ఒక బేబీ అబ్నార్మల్గా ఉందంటే ఒకటి ఫేస్ పరంగా, ఇప్పుడు కొంతమందికి జన్యుపరమైన లోపాలు ఉంటాయి.
ఉమ్,
అలాంటప్పుడు కొంచెం ఫేస్ చూడడానికి డిఫరెంట్గా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ డౌన్ సిండ్రోమ్, అంత దూరం నుంచి కూడా చూసి చెప్పేయచ్చు ఇది డౌన్ సిండ్రోమ్ అని చెప్పి.
ఉమ్. ఎస్, వాళ్ళ యాక్టివిటీస్ ని బట్టి.
యా, ఫేస్ అంటే it has a specific picture అనమాట. అంటే now that we're trained, you can see, ఎవరేం చెప్పకపోయినా పర్లేదు, ఆ చైల్డ్ అక్కడ ఉంటే చెప్పేయచ్చు this is Down syndrome అని చెప్పి.
You guessed easily. Yes.
కానీ అన్నిటికి అట్లా స్ట్రైకింగ్ ఫీచర్స్ అన్నవి ఉండవు అనమాట. ఇప్పుడు మీరు స్పెసిఫిక్గా ఆటిజం are MR kids దాని గురించి అడుగుతున్నారు కాబట్టి ఈ ఆటిజం ఇదంతా అర్లియెస్ట్గా మనం ఈవెన్ సిక్స్ మంత్స్ నుంచి కూడా ఒక స్కోరింగ్ సిస్టమ్ ఉంటుంది, దాన్ని ఎంచాట్ అంటాం అనమాట. యూజువల్లీ ఎక్కువగా అయితే వన్ ఇయర్ తర్వాత వాడతాము. We take that list and parents like questionnaire అడుగుతాం. అంటే బేబీ పిలిచినప్పుడు ఫోకస్ చేస్తుందా, తనలో తానే చూసుకుంటూ ఉంటుందా. ఇప్పుడు అదే వన్ ఇయర్ తర్వాత అనుకోండి, సింగిల్ గానే ఆడుకోవడానికి ఇష్టపడుతున్నారా, వేరే వాళ్ళతో మింగిల్ అవుతున్నారా. అండ్ ఏంటంటే వాళ్ళు జస్ట్ ఇట్లా చూసుకుంటూ ఉంటారు అన్నమాట, వాళ్ళు వాళ్ళే, they like వాళ్ళదే, యా, కలవడానికి ఇష్టపడరు.
వాళ్ళ ప్రపంచం వాళ్ళది అన్నట్టు, ఇంకొకరితో కలవటానికి ఇష్టపడరు.
లేదంటే చాలా హైపర్ యాక్టివ్ గా ఉంటారు.
ఉమ్. అంటే ఈ ఇది రూట్ కాజ్ ఎక్కడ మదర్ నుంచి వస్తుందా? ప్రెగ్నెన్సీ నుంచి మదర్ లో ప్రెజర్ కానీ లేకపోతే ఎక్కువ హెవీ మెడికేషన్ వాడటం ఇట్లాంటివి చెప్తూ ఉంటారు కదా.
అవును అవును సో జనరల్గా మనకి ఆటిజంలో ఒకటి జెనెటిక్ కాజెస్ ఉంటే ఒక్కొక్కసారి జెనెటిక్ కాజెస్ ఏమీ ఉండవు.
సో ఏంటి అది?
జెనెటిక్ కాజెస్ అన్నవి we can't detect it antenatal అయితే మనం డిటెక్ట్ చేయలేం, Because అది జీన్ లెవెల్లో ఉంటుంది అనమాట.
Yes.
అయితే ఎక్కువగా మనం నోటీస్ చేసేది ఏంటంటే పిల్లల్లో ఎవరికైతే స్క్రీన్ టైం బాగా ఎక్కువ ఉంటుందో వాళ్ళకి ఎంతో కొంత రిస్క్ అయితే they are towards autism అనమాట.
Yes.
ఎందుకంటే మనకు ఆల్రెడీ డయాగ్నోసిస్ అయినప్పుడు రెట్రోస్పెక్ట్గా ఎన్ని అవర్స్ బేబీ స్పెండ్ చేసేది స్క్రీన్, ల్యాప్టాప్ అంటే most of them will be like yes, చాలా అవర్స్ బేబీ స్క్రీన్ మీద ఉంటుంది. ఒకటి I mean sometimes software professional, sometimes two kids difficult to handle.
Yes yes.
అలాంటప్పుడు ఆ స్క్రీన్కి అడిక్షన్ వల్ల అలా that is one of the risk factor అనమాట. ఇంకోటి కొన్ని జెనెటిక్ సిండ్రోమ్స్ ఆటిజం అన్నది అసోసియేటెడ్గా ఉంటుంది. If you see pre COVID, post COVID, the rise of autism cases have grossly increased.
Cases. Yes.
మనకు అందులో మెయిన్ ఇంపార్టెంట్ రిస్క్ ఫ్యాక్టరే main screen time.
Yes.
So once we cut down the screen time, we notice again significant difference అనమాట. దానికి మళ్ళీ ఆక్యుపేషనల్ థెరపీ అదంతా ఉంటుంది. అంటే they We don't call them as like abnormal. They are in a different world. Their language is different. We have to go down to their level to understand their problem.
Yes.
Sometimes they are very intelligent also. One side they are very intelligent.
And we can't treat uh, easily also.
Yes, it is not with the medication. It is more with how we communicate. వాళ్ళకి ఆక్యుపేషనల్ థెరపీ అంటాం మనం.
Yes.
It is not about medicine. వాళ్ళకి ఇంకా కొన్ని కొన్ని ఎక్సర్సైజెస్ అవి చేపించి నేర్పిస్తూ ఉంటే then they get back to normal. ఇప్పుడు అదే జెనెటిక్ కాజ్ ఉంది అని అనుకోండి, వాళ్ళకి కొంచెం కష్టం అవుతుంది అనమాట to come back to normal because problem is there with the genes. అది.
Thank you so much ma'am.
Yeah
One valid question. చాలా మంది ఇప్పుడు రకరకాల స్ట్రెస్ కానీ చాలా మెడికేషన్స్ వాడుతున్న వాళ్ళు కూడా మనకు ఉంటున్నారు. సో అలాంటి వాళ్ళు ఫీడ్ చేయొచ్చా బేబీస్ కి?
yeah yes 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 so జనరల్గా మనం కామన్గా ప్రిస్క్రైబ్ చేసే medications like paracetamol or కాఫ్కి మనం సాల్బ్యూటమాల్ ఇస్తాం, లేకపోతే కోల్డ్కి సిట్రజిన్ అట్లా ఇస్తాం.
ఇది చాలా మందికి డౌట్ ఉంటుంది.
These are all safe with breast feeding అనమాట.
Okay.
Okay, but there are very big list of medications where ఆ మెడిసిన్స్ తీసుకుంటే మనకి ఆ డ్రగ్ అన్నది బ్రెస్ట్ మిల్క్లో సెక్రీట్ అయ్యి బేబీకి I mean వెళ్ళే అవకాశం ఉంటుంది. అలాంటప్పుడు ఆ ఒక్కటి అవాయిడ్ చేసుకోవాలన్నమాట. సో బట్ జనరల్గా whenever a gynecologist or physician writes, we always have to communicate to them that we have a breastfeeding baby, so can I take it or not, because they might not know that the mother is having a kid or not.
Okay.
So అలా చెప్తే based on that they'll rechange the medication. But whatever given, they generally, once they know that it's a breastfeeding or lactating mother, they would correct. But common గా మెడికేషన్స్ ఏవైతే యూజ్ చేస్తున్నామో all those are safe with breast feeding అనమాట. But better to take a confirmation from the doctor before using it. Okay, yeah.
Thank you అండి. నమస్తే.